Tollywood senior hero megastar Chiranjeevi garu fantasy genre కొత్తేమీ కాదు. Tollywood all time super hit fantasy సినిమాల్లో జగదేక వీరుడు అతిలోక సుందరి కూడా ఉంటుంది. కమర్షియల్ పరంగా ఆశించిన విజయం సాధించలేదు కానీ అంజీ చిత్రానికి కూడా అభిమానులు ఉన్నారు. కొంత విరామం తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు మళ్ళీ ఫ్యాంటసీ సినిమా చేస్తున్నారు. చిరంజీవి గారు కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో ఒక సినిమా రూపొందుతోంది. ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ పతాకంపై వి వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి నిర్మిస్తున్నారు. బ్లాక్ బస్టర్ బింబిసారతో వశిష్ఠ దర్శకుడిగా పరిచయం అయ్యారు. అది time travel fantasy genre cinema. చిరుతో కూడా ఆయన ఫ్యాంటసీ సినిమా చేస్తున్నారు. ఈ చిత్రానికి టైటిల్ ఖరారు చేశారని తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై అరవై సినిమా కావడంతో దీన్ని మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ అని వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రానికి విశ్వంబర్ అనే టైటిల్ ఖరారు చేశారని తెలుస్తోంది. అన్నట్టు ఈ పేరుతో ప్రముఖ సాహితీవేత్త స్వర్గీయ రచయిత సి నారాయణ రెడ్డి ఓ పుస్తకం రాశారట. విజయదశమి సందర్భంగా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ఈ సినిమా ప్రారంభమైన సంగతి మనకందరికీ తెలిసిందే. Already mega one fifty six cinema music settings కూడా స్టార్ట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆస్కార్ పురస్కార గ్రహీతలైన సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, గేయ రచయిత చంద్రబోస్, దర్శకుడు వశిష్ఠ, చిరంజీవి మధ్య చర్చలు జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ మూవీ నుండి న్యూ ఇయర్కి ఒక అప్డేట్ వస్తుందని నెట్టింట్లో ఒక న్యూస్ వైరల్ అయింది. కానీ అది జరగలేదు. అయితే సంక్రాంతికి ఒక అదిరిపోయే అప్డేట్ రానుందట. ఆ అప్డేట్తో తెలుగు ఇండస్ట్రీ దద్దరిల్లుతుందని న్యూస్ వైరల్ అవుతోంది ప్రస్తుతం.